ప్రభావతి మనసులో ఇలా ఆలోచిస్తూ మీనా దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలాగైనా ఈ పూలగంపని కాకా పట్టి డబ్బు కొట్టేయాలి, అలాగైతేనే నా కొడుకు పెళ్లి జరుగుతుంది, తప్పదు, ఏం చేస్తాం, నా కొడుకు కోసం ఏదైనా చేస్తాను అని చెప్పేసి మీనా లేచి నించుంటూ అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి, అదేంటమ్మా లేచి నించున్నావు, కాలు ఇంకా వాస్తుందమ్మా, కూర్చో కూర్చో అని చెప్పేసి బలవంతంగా కూర్చోపెడుతుంది. ఇంకా మీనా ఉండి అయ్యో అత్తయ్య గారు పర్లేదు అని అంటూ ఉన్నా కూడా తను వినిపించుకోదు, అలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలోనే బాలు అలాగే తన నాన్న అక్కడికి వచ్చేసి, నాన్న ఏంటి అసలు ఈవిడ మా అమ్మేనా అనగానే వెంటనే ఇంకా సత్యం ఉండి, ఒరే కళ్ళు పోతాయిరా, తల్లిని పట్టుకొని అలా అంటావేంట్రా అనగానే, అది కాదు నాన్న, నేను అన్న మీనింగ్ నీకు అర్థం కావట్లేదు అని చెప్పి తను అంటూ ఉంటాడు. ఒక పక్క ప్రభావతి అయితే, మీనా కాలు పైకి పెట్టుకోమా, అలా కాలు కిందికి పెట్టుకొని ఉంటే ఇంకా ఎక్కువగా వాపొస్తుంది అని చెప్పి అని అంటూ ఉంటుంది. మీనా ఏమో ఇబ్బంది పడుతూ ఉంటుంది. అప్పుడు ప్రభావతి ఉండి ఇలా అంటుంది, అదేంటమ్మా మీ అమ్మ అయితే నువ్వు కాళ్ళు తన మీద పెట్టుకోవా చెప్పు అని చెప్పేసి ఇంకా సరాసరి వెళ్ళి మీనా కాళ్ళు పట్టుకుంటుంది. ప్రభావతి కాళ్ళు పట్టుకొని తీసి తన కాళ్ళని తన ఒళ్ళో పెట్టుకుంటుంది. ఇంకా అప్పుడు ప్రభావతితో మీనా ఇలా అంటుంది, అయ్యో అత్తయ్య గారు మీరు పెద్దవారు, ఇలా చేయకూడదు నేను అనగానే వెంటనే ప్రభావతి ఉండి ఏం పర్లేదులే మీనా అంటూ ఉండగానే అక్కడికి సుశీలమ్మ వచ్చేస్తుంది. వచ్చేసి, ప్రభా ఏంటి నీలో ఇంత మార్పు, నువ్వు నీ కోడల్ని ఇంత ప్రేమగా చూసుకుంటున్నావా, తనంటేనే నీకు నచ్చదు కదా అని చెప్పి తను అనగానే వెంటనే ప్రభావతి ఉండి, అదేం లేదు అత్తయ్య గారు, వీళ్ళ పెళ్ళప్పుడు నాకు పెళ్ళి అనుకోకుండా జరిగిపోయిందే అని చెప్పేసి ఒక చిన్న బాధ ఉండే, అందుకే నేను ఎప్పుడు తనతో ప్రేమగా మాట్లాడలేకపోయాను, కానీ ఇప్పుడు తనేంటో నాకు అర్థమవుతుంది అని చెప్పేసి యాక్టింగ్ మొదలు పెడుతుంది. అప్పుడు బాలు వాళ్ళ నాన్నమ్మ ఉండి, చాలు ప్రభా, నీ కోడలతో నువ్వు ఇంత ప్రేమగా ఉంటున్నావంటే అదే చాలు నాకు అని చెప్పేసి సుశీలమ్మ ప్రభావతితో అంటూ ఉంటుంది. ఇంతలోనే బాలు ఉండి, నాన్న ఈ షాకుల మీద షాకులు, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఇవన్నీ చూసి నేను తట్టుకోలేను, నువ్వురా నీతో సీరియస్గా మాట్లాడాలి అని చెప్పేసి వాళ్ళ నాన్నని చేయి పట్టుకొని పక్కకి లాక్కొని వెళ్తాడు. మరి నిజం తెలుసుకుంటాడా? ప్రభావతి డబ్బు కోసం ఇదంతా చేస్తుందని బాలుకు తెలుస్తుందా లేదా? ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా చూడండి.